వదిలి వెళ్ళకే నా రాక్షసి part two. Vihana phone cut చేశాక విరాంశ్ బీపీ మీటర్ సర్రున లేస్తుంది. ఎంత ధైర్యం ఉంటే నా నుండి పారిపోతావే, నిన్ను వదులుతాననుకోకు అని ఆమె ఫోన్ సిగ్నల్ ట్రేస్ చేసి లాస్ట్ సిగ్నల్ బీచ్ దగ్గర అవ్వడంతో అక్కడికి వెళ్తాడు. అక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిందో తెలియక చుట్టూ చూస్తూ ఉన్న అతనికి కాలికి ఏదో తగలడంతో కిందకి చూస్తాడు. నీళ్లల్లో తడిచిన విహానా మొబైల్ కనిపించి దాన్ని చేతుల్లోకి తీసుకుంటాడు. నేను గిఫ్ట్ ఇచ్చిన ఫోన్ సముద్రంలో విసిరేశావ్. నీకు తగిన గిఫ్ట్ నేనిస్తా విహా అని శాడిస్టిక్ స్మైల్తో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మళ్ళీ తన గెస్ట్ హౌస్కి వచ్చిన విరాంశ్ రూమ్లోకి వెళ్ళగానే బెడ్ పైన అస్తవ్యస్తంగా పడి ఉన్న వాళ్ళిద్దరి బట్టలు చేతుల్లోకి తీసుకొని విహానా శారీని చేతుల్లోకి తీసుకుని స్మెల్ చూస్తూ ఇప్పటివరకు నీ వెంట పిచ్చివాడిలా తిరిగినందుకు నన్ను నా ప్రేమని తక్కువ చేసి వేరే ఎవడినో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యావు. అందుకే నిన్ను బలవంతంగా నా సొంతం చేసుకున్నాను. బుద్ధిగా నాతో ఉంటావు అనుకుంటే వదిలేసిపోయావు. నిన్ను నా నుండి ఎవ్వడూ కాపాడలేడు విహా డార్లింగ్ అని అప్పటి వరకు పడిన స్ట్రెస్కి పాకెట్లో ఉన్న సిగరెట్ తీసి వెలిగిస్తాడు. ఏదో ఆలోచనలో ఉన్న అతనికి ఫోన్ రింగ్ అవ్వడం తెలిసి స్క్రీన్ వైపు చూస్తాడు. వదిన అని ఉన్న నేమ్ చూసి కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో విరాంశ్. చెప్పండి. విహానా ఎలా ఉంది? బానే ఉంది. ఈ అక్క మీద కోపంగా ఉందా అని వెక్కుతున్న ఆమెని అదేం లేదు, నేను కాల్ చేసేదాకా మీరు కాల్ చేయకండి అని ఫోన్ కట్ చేసి పాకెట్లో పెట్టుకుని ఫుల్ బాటిల్ లేపేసి బెడ్కి అడ్డంగా పడిపోతాడు. ఎక్కడికి వెళ్ళిపోయావే? నీకు నా ప్రేమ నరకంగా ఉన్నా నువ్వు దాన్ని అంగీకరించాలి కానీ ఇలా కాళ్ళతో తన్నకూడదు. దొరుకుతావు ఎప్పటికైనా. ఆ రోజు నీకు ఉంటుందే నీ అరుపులు ఇక్కడ మంటని చల్లారుస్తాయి అని గుండెపైన వేలు పెట్టి చూపిస్తూ ముద్దు ముద్దుగా అంటూనే మత్తులోకి వెళ్ళిపోతాడు. విహానా ఫ్రెష్ అయ్యాక అక్కడే ఉన్న చిన్న పూజా మందిరంలో దీపం వెలిగించి కిచెన్లో ఉన్న పంచదారని నైవేద్యంగా పెట్టి భగవంతుడా, ఆ రాక్షసుడి నీడ ఎప్పటికీ నా మీద పడకుండా చూడు తండ్రి అని చేతులు జోడిస్తున్న ఆమె కోరిక నెరవేరదు అన్నట్టు వెలిగించిన దీపం పుటుక్కున ఆరిపోతుంది. కళ్ళు తెరిచిన ఆమెకి దీపం ఆరిపోవడం అపశకునంగా అనిపించి ఏదో బాధ మెలిపెట్టేస్తుంది. కష్టంగా తనని తాను స్థిమితపరుచుకొని వాటర్ తాగి బెడ్ మీద పడిపోతుంది. సీలింగ్కి తన కళ్ళని రాసిచ్చిన ఆమె కళ్ళల్లో గతమంతా ఒక్కసారిగా కళ్ళ ముందు మెదులుతుంది. One year back.
విహా తల్లీ! అటు నుండి సైలెన్స్. విహా తల్లీ లేరా ఆఫీస్ టైమ్ అవుతుంది. అబ్బా ఏంటక్కా పొద్దున్నే మంచి నిద్ర పాడు చేస్తావ్. ఆఫీస్ టెన్కి. ఇంకా సెవెనే కదా నైన్ వరకు డిస్టర్బ్ చెయ్యకు అని ఫుల్గా ముసుగేస్తుంది. అది కాదురా మీ బావకి ఏదో వర్క్ ఉందట తొందరగా నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పారు. అక్క మాటలకి విసుగ్గా పైకి లేచి ఏ మీ ఆయన డ్రాప్ చేయకపోతే నాకు దారి తెలీదా? మీ ఆయన్ని వెళ్ళిపొమ్మను నేను బస్సులో వెళ్తాను. కుసుమ విహా రెడీ అయిందా అన్న సంపత్ మాటలకి రెడీ అవుతుందండి టెన్ మినిట్స్ అని చెల్లిని బ్రతిమలాడి హడావుడి చేస్తారు. ఇలా పరిగెత్తే బదులు నీ చెల్లికి పొద్దున్నే లేవడం అలవాటు చేయొచ్చు కదా అని విసుక్కుంటాడు సంపత్. ఆఫీస్లో కొత్త సీఈవో వస్తున్నారని నిన్న చాలా వర్క్ చేసిందంట కాస్త అలసిపోయి పడుకుంది అండి అని సమాధానం ఇస్తుంది కుసుమ. హ్మ్ చెల్లిని ఒక్క మాట అననివ్వవు అని టిఫిన్ పెట్టమని సైగ చేస్తాడు. బావ మాటలకి గదిలో రెడీ అవుతూ ఉన్న విహానకి పిచ్చి కోపం వస్తుంది. కానీ తన అక్క కోసం అవన్నీ భరిస్తుంది. ఏమ్మా పట్టపురాణి అత్తగారికి టిఫిన్ పెట్టేదేమన్నా ఉందా అని బావురుకప్ప నోరేసుకుని వస్తుంది సంపత్ అమ్మ శకుంతల. మిమ్మల్ని పిలవడానికి వచ్చాను అత్తయ్యా. కానీ మీరు స్నానం చేస్తున్నారు. అందుకని దాని చావు అది చస్తుందని వదిలేశావా? అయ్యో అదేం లేదత్తయ్యా మళ్ళీ మీకోసం రూమ్లోకి వచ్చేలోపు మీ అబ్బాయి టిఫిన్ పెట్టమని చెప్పారు. అందుకే ఆగిపోయాను అని అంటుంది కుసుమ. ఏయ్ మా అమ్మ మనతో ఉండడం ఇష్టం లేక నువ్వే ఇలాంటి సాకులు చెప్తున్నావా అని కుసుమగారిని ఒక్కటి పీకుతాడు సంపత్. అది అలా అడగరా అత్త అనే మర్యాద లేదు నీ పెళ్ళానికి. అక్కా చెల్లెళ్ళకి కొంచెం కూడా మర్యాద తెలీదు అలా పెంచారు వీటి అమ్మా బాబు అంటుంది శకుంతల. అత్తయ్య మమ్మల్ని అనండి పడతాం. మా అమ్మానాన్నలని అంటే మాత్రం సహించేది లేదు అని కోపంగా అంటుంది అక్కడికి వచ్చిన విహాన. మరదలు వాయిస్కి ఇంకొకటి పీకుతాడు పెళ్ళాన్ని సంపత్. బావా ఎందుకు అక్కని కొడుతున్నావ్? నీ కళ్ళ ముందు మీ అమ్మానాన్నలని అంటే ఊరుకుంటావా? అలానే నేను కూడా అని కుసుమని వెనక్కి లాగి అరుస్తుంది. అయ్యో అయ్యో అత్తయ్య అన్న మర్యాద లేదు. అక్క మొగుడన్న గౌరవం లేదు. చూశావా సంపత్ ఎలా మాట్లాడుతోందో ఇది అని అంటుంది శకుంతల.
తల్లి మాటలకి ఇడ్లీలా ఉడికిపోతూ మీ అమ్మానాన్న యాక్సిడెంట్లో పోతే నీ కాలేజ్ చదువు ఆపితే నీ ఫ్యూచర్ అంట్లు తోమడానికి తప్ప ఎందుకు పనికిరాదని కష్టపడి చదివించి నిన్ను ఈ పొజిషన్లో ఉంచాను. అలాంటిది నా ముందే నోరు పెంచి మాట్లాడతావా అని అంటాడు సంపత్. నేను కాదు అంటే మీ బ్రతుకులు రోడ్డు మీద పడతాయి. అది గుర్తు పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆ పని చెయ్యి డాడీ, హ్యాపీగా నేను, అమ్మ, పిన్ని, తమ్ముడు సంతోషంగా బతుకుతాం. మీ పీడ పోతుంది అంటాడు అప్పుడే అక్కడికి వచ్చిన పదిహేడేళ్ల కళ్యాణ్. కొడుకు మాటలకి కాల్చేసేలా చూస్తూ ఏం వాగుతున్నావురా నువ్వు అని అంటాడు సంపత్. నిజాలు మాట్లాడుతున్నాను డాడీ. పిన్నికి ముప్పై రెండేళ్లు వచ్చినా పెళ్లి చేయకుండా తనతో జాబ్ చేయిస్తూ వచ్చే శాలరీతోనే కదా ఈ హౌస్ కట్టించారు. ఇది నేను అంటుంది కాదు డాడీ, బయట వీధిలో వాళ్ళ టాక్. ఎవడో ఏదో వాగాడని తండ్రి ముందు నోరు పెంచి మాట్లాడుతున్నావా అని ఒక్కటి కొట్టేలోపు సంపత్ గారి చెయ్యి గాల్లోనే ఆపేస్తాడు కళ్యాణ్. నువ్వు కొడితే పడే రోజులు ఎప్పుడో పోయాయి. నన్ను ఒక్క దెబ్బ కొట్టావనుకో క్రికెట్ బ్యాట్ పగులుద్ది జాగ్రత్త అని సంపత్ చెయ్యి విసిరి కొడతాడు కళ్యాణ్. కొడుకు నుండి వచ్చిన అవమానం తట్టుకోలేక ఆవేశంగా వెళ్ళిపోతాడు సంపత్. ఏంటే ముసలీ నీ బుర్రకు కూడా బొక్క పెట్టమంటావా? వద్దు అని భయంగా రూమ్లోకి పారిపోతుంది శకుంతల. ఏడుస్తున్న తల్లిని ఓదార్చి టిఫిన్ తినమని పిన్నికి అమ్మకి చెప్పి బయటికి వెళ్తాడు. విహా నువ్వు ముందు తిను, నీకు లంచ్ బాక్స్ తెస్తాను. మొగుడ్ని కొడుకుతో తిట్టించి వాడ్ని పస్తులుంచి చెల్లికి మాత్రం కడుపు నింపుతున్న దేవత అని శక్కు లోపల నుండి ఎన్ని నీలుగుతున్నా పట్టించుకోకుండా తన పని చేసుకుంటూ పోతుంది కుసుమ. విహా కోసం ఫ్రెండ్ని స్కూటీ అడిగి తీసుకొచ్చి పిన్ని రా ఆఫీస్ దగ్గర నేను డ్రాప్ చేస్తాను అంటాడు కళ్యాణ్. కళ్యాణ్ తల నిమిరి స్కూటీ ఎక్కుతుంది విహా. దారిలో కళ్యాణ్ నవ్విస్తుంటే అప్పటివరకు పడిన మానసిక సంఘర్షణని పక్కన పెట్టి అతని మాటలతో కాస్త తేరుకుంటుంది. పిన్ని ఈవినింగ్ కూడా నేనే వస్తాను. ఆయన వచ్చినా నువ్వు వెళ్ళకు సరేనా? నీకెందుకురా శ్రమ, నేను బస్లో వస్తానులే. అదేం కుదరదు, ఈవినింగ్ మనం పానీపూరి ఛాలెంజ్ చేయాలి అర్థమైందా? సరే అని నవ్వి ఆఫీస్ బిల్డింగ్ ముందు దిగి జాగ్రత్త నాన్న అని కళ్యాణ్కి చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది.
లోపలికి వెళ్తున్న విహా వంక చూస్తూ తొందరలో నీ లైఫ్లోకి మంచి వ్యక్తి రావాలి పిన్ని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు Kalyan. M and V solutions అనే నేమ్ ఉన్న బిల్డింగ్లోకి వెళ్ళిన విహాన డైరెక్ట్గా తన ఫ్లోర్కి వెళ్ళి మేనేజర్ దగ్గర ఉన్న డీటెయిల్స్ తీసుకొని తన ప్లేస్కి వెళ్తుంది. సిస్టమ్ ఆన్ చేయబోతున్న ఆమెని హలో మేడమ్ ఏంటి ఇవాళ లేట్ అయిపోయింది అని అడుగుతుంది తన ఫ్రెండ్ అనూష. ఏముంది, ఇవాళ మా బఫూన్ బావ వల్ల పొద్దున్నే మూడంతా ఖరాబ్ అయిపోయింది అంటుంది విహాన. మళ్ళీ ఏం పెంట చేశాడు? ఉందిగా మా అత్త, దాని టిఫిన్ కోసం చిన్న గొడవని తండ్రి కొడుకుల తగువుగా మార్చేసింది అని జరిగింది మొత్తం చెప్తుంది విహాన. ముందు అది పోతే కానీ మీ బావలో మార్పు రాదే అని అంటుంది అనూష. అలా అనకు, ఆవిడది అత్త సాధింపు, కానీ మా బఫూన్ గాడు చాలా డేంజర్ అంటుంది విహాన. కానీ మన కళ్యాణ్ చాలా పెద్దవాడైపోయాడే, నీకు ఎంత తోడుగా నిలబడి మాట్లాడాడో కదా. బహుశా వాళ్ళ నాన్న తన పిన్నిని ఎంత ఇబ్బంది పెట్టాడో, ఎంత టార్చర్ చేశాడో చిన్నప్పటి నుండి చూశాడు కదా, అందుకేనేమో అని మనసులో అనుకొని అవును చాలా పెద్దవాడైపోయాడు అని పైకి అంటుంది. సరే ఆ గోల వదిలేయ్, మనకి కొత్త సీఈఓ వస్తున్నాడు, వాడెలా ఉంటాడో? ఎవరు ఎలా ఉన్నా మన పని మనం చేసుకుంటూ పోవడమే కానీ నువ్వెళ్ళు, లంచ్ టైంలో కలుద్దాం. సరే బాయ్ అని వెళ్ళిపోతుంది అనూష. ఆమె వెళ్ళాక తన వర్క్లో బిజీ అయిపోతుంది విహాన. మీకు కనుక స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.